హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను ఆయన్ని క్షమిస్తే మళ్ళీ ఖుషి మీద కోపం చూపించడని నమ్మకమేంటి? అందుకే ఆయనకి మనిషి వాల్యూ, బంధాల వాల్యూ కూడా తెలియాలి కాబట్టి ఈ దూరం తప్పదు. పైగా ఇంకా నాకు ఆయన మీద కోపం ఉంది అని చెప్పి నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పుందా బావా అంది అతని గుండెల్లో దాచిన మొహాన్ని పైకెత్తి సుహాస్ కళ్ళల్లోకి చూస్తూ. లేదురా, నా ఏంజల్ ఏది చేసినా ఏది మాట్లాడినా దాని వెనుక కారణం ఉంటుందని నాకు తెలుసు. అందుకే సైలెంట్గా ఉన్నాను. ఇందాక ఖుషి కూడా ఇదే మాట్లాడింది అని కుమార్ కుషితకి సారీ చెప్పడం, కుషిత ఆయనతో మాట్లాడింది అన్నీ చెప్పాడు సుహాస్. నిజంగా ఆయన మారారా? నువ్వే చెప్పావు కదా ఆయన కళ్ళల్లో పశ్చాత్తాపం కనిపించిందని. అవును, అయినా కానీ అప్పుడే క్షమించకూడదు. ఖుషి పడిన బాధ ఆయన పడాలని చెప్పి. హెడేక్గా ఉంది బావా, బాయ్ బామ్ రాయవా అంది తల నొక్కుంటూ. అవునా, ఉండు రాస్తానని సైడ్ టేబుల్ డ్రాలో ఉన్న బామ్ తీసుకుని నిశితని ఒళ్ళో తీసుకుని బామ్ రాయడం స్టార్ట్ చేశాడు. నుదురుని సున్నితంగా నొక్కుతూ బామ్ రాస్తుంటే అలాగే నిద్రలోకి జారుకుంది నిషిత. ఇంటికి వచ్చిన కుమార్ గారు తన్ని చూసి సోఫాలో నుండి లేచిన భార్యను చూసి దగ్గరికి వెళ్ళి ఆవిడ చేపట్టుకున్నారు. ఏ భావం లేకుండా చూశారు ఆవిడ. ఆయన్ని చూస్తేనే భయంతో చిన్నగా వణికే ఆవిడ మొహంలో ఇప్పుడు భయం కాదు కదా, చిన్న బెదురు కూడా కనిపించలేదు ఆయనకి. బహుశా కూతురు బాధను తల్లిగా తను అర్థం చేసుకుంది కాబోలు. ఏదైనా కావాలా అని అడిగారు ఆవిడ అదే ఏ భావం లేకుండా. లలిత గారిని సోఫాలో కూర్చోబెట్టి ఆవిడ ముందు ఫ్లోర్ పైన కూర్చోవడంతో కంగారుగా లేవబోయారు ఆవిడ. కూర్చో లలిత అని ఆవిడ లేవకుండా మళ్ళీ చేయి పట్టి లేవకుండా కూర్చోబెట్టి, నన్ను క్షమించు లలిత, పెళ్ళైనప్పటి నుండి నిన్ను ఏ రోజు కూడా సరిగ్గా పట్టించుకోలేదు. తల్లిదండ్రులు ఇంటి వారసుడి కోసం పోరు పెడుతున్నారని నీతో ఇష్టం లేని కాపురం చేశాను. కూతురు పుట్టాక నా ప్రేమ మొత్తం తనకే పంచితే నువ్వు మొత్తం తనే లోకంగా బ్రతికావు. నీకు ఆరోగ్యం బాగలేకపోయినా సరిగా పట్టించుకోలేదు. నేను కనీసం ఏ రోజు కూడా తిన్నావా అని కూడా అడగలేదు. నిన్ను ఎంత బాధ పెట్టినా నీలో నువ్వే మదనపడుతూ సహనంతో భరించావు. ఇంత చేసి నీకు నేను ఏ రోజు ఏం చేయలేదు. నీలాంటి భార్య దొరకాలి అంటే పెట్టి పుట్టాలి. నువ్వు నాకు సరైన దానివి కానీ నేను నీకు సరైన వాడిని కాదు. వీలుంటే నన్ను క్షమించు లలిత అన్నారు ఆయన కన్నీళ్లతో. లలిత గారి చేతులు పట్టుకొని కుమార్ గారి కన్నీళ్లను చూసిన ఆవిడకి మనసు చలించింది. ఏమండి అన్నారు ఆవిడ భావోద్యోగంగా. అవును లలిత, నిన్ను బాధ పెట్టడమే కాకుండా ఇప్పుడు మన కూతురు బాధకు కూడా కారణమయ్యాను. నా అంత మూర్ఖుడు ఈ ప్రపంచంలో ఉండడేమో. అలా అనకండి. అయినా ఇప్పుడు మీరు మారారు కదా. నిషి దగ్గరికి వెళ్దాం, తనని క్షమించమని అడుగుదాం. అక్కడ నుండే వచ్చాను లలిత. నన్ను నా కూతురు అదే దూరంలో ఉంచింది. ఖుషిని బాధ పెట్టినందుకు తనని కూడా క్షమించమని అడిగాను అని కూతురు ఇంట్లో ఏం జరిగిందో చెప్పారు ఆయన.
బాధపడకండి. తన బాధ తీరితే కాదు కదా, తీరేది కాదు కదా. ఈ రోజు కాకపోతే రేపు క్షమిస్తుంది. మీరు బాధపడకండి. మీకు ఆకలిగా ఉండి ఉంటుంది. పైగా ఆ ఇంటి నుండి వచ్చిన దగ్గర నుండి తినలేదు. భోజనం చేద్దు రండి. ఆయన్ని లేపి ఆవిడ కూడా లేచి కిచెన్లోకి వెళ్ళారు. ఎంత మంచిదానివి లలిత నువ్వు. నాకు ధైర్యం చెప్పి నా ఆకలి గురించి చూసావు. నీలాంటి బంగారాన్ని నేను ఎన్ని సంవత్సరాలు దూరం పెట్టాను. ఇక నుండైనా నిన్ను బాధ పెట్టకుండా చూసుకుంటాను మనసులో స్థిరంగా అనుకుని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళారాయన. రోజులు ఎవరి కోసం ఆగకుండా గడిచిపోతుంటే ఇంట్లో వాళ్ళ ప్రేమతో, కేరింగ్తో నిషిత త్వరలోనే కోలుకుంది. సుహాస్ని ఆఫీస్కి రానివ్వకుండా మొత్తం సామ్రాట్ని చూసుకుంటున్నాడు. కానీ కుషిత డైట్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కావట్లేదు. మీనాక్షి గారు ఇద్దరు కోడళ్ళని చూసుకోవడంలో బిజీ. నిషి పనిచేస్తానని చెప్పిన ప్రామిస్ వేయించుకొని తన్ని కట్టేశారు ఆవిడ. విషయం తెలిసిన సుధీర్ ఫ్యామిలీ ఇంటికి వచ్చి నిషితిని కన్సోల్ చేసి కుషిత ఆరోగ్యం గురించి కనుక్కొని ఆ రోజే సాయంత్రమే మళ్ళీ వెళ్ళిపోయారు. కుమార్ గారు రెండుసార్లు వచ్చిన తండ్రితో అదే దూరం పాటించి రూమ్కి వెళ్ళిపోయేది నిషిత. తనని ఎవరూ ఒక మాట కూడా అడిగేవారు కాదు. తను కరుణించకపోవడంతో కుమార్ గారు వెళ్ళిపోయేవారు మౌనంగా. కానీ లలిత గారు అప్పుడప్పుడు వచ్చి కూతురి క్షేమం గురించి తెలుసుకుని తనతో మాట్లాడి వెళ్ళిపోయేవారు. రూమ్ నుండి బయటకు వచ్చిన సుహాస్ అదే ఫ్లోర్ హాల్లో వర్క్ చేస్తున్న సామ్రాట్ని చూసి దగ్గరకు వెళ్ళి, అన్నయ్య ఏం చేస్తున్నావు అని అడిగాడు అతని పక్కన కూర్చుంటూ. కనిపించట్లేదా అన్నాడు సీరియస్గా వర్క్ చేస్తూ. ఇంపార్టెంట్ వర్క్ అని అర్థమై వర్క్ అయిపోవడానికి ఎంత టైం పడుతుంది అని అడిగాడు. ఏదైనా మాట్లాడాలా? అవును. అయితే 1 అవర్ వెయిట్ చేయి, నేను ఫాస్ట్గా కంప్లీట్ చేస్తానని చెప్పాడు. మళ్ళీ వర్క్ మీద ఇంట్రెస్ట్ రాదని. ఓకే అని రూమ్లోకి వెళ్ళి ఎయిర్పోడ్స్ తెచ్చుకుని సామ్రాట్కి డిస్టర్బ్ కాకుండా ఫోన్కి కనెక్ట్ చేసుకుని ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూడడం మొదలుపెట్టాడు సుహాస్. గంట తర్వాత ల్యాప్టాప్ క్లోజ్ చేసిన సామ్రాట్ ఒళ్ళు విరుచుకుని తమ్ముడి భుజంపై తట్టాడు. సుహాస్ ఎయిర్పోడ్స్ పెట్టుకోవడం గమనించి భుజంపై తట్టడంతో చిన్నగా ఉలిక్కిపడి పక్కకు చూసిన అతనికి సామ్రాట్ తన్నే చూస్తూ కనిపించడంతో ఎయిర్పోడ్స్ తీసేసి వర్క్ అయిపోయిందా అన్నయ్య అని అడిగాడు. అయిపోయింది, కానీ విషయమేంటో చెప్పు. అదేరా నిషి గురించి మాట్లాడదామని. నిషి గురించా? ఏమైంది అన్నాడు తమ్ముడి మొహంలో బాధని గమనించి.